ప్రభువును రక్షకుడునై ఉన్న యేసుక్రీస్తు వారి శుభనామములందరికీ వందనాలు. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొకసారి మనమంతా ఇలా కలుసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. పేతురు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. యేసుక్రీస్తు అపోస్తుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతి, కపదోకియా, ఆసియా, బితూనియా అను దేశములయందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయనిది మీకు కృపయు సమాధానము కలుగునుగాక. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, ఈ ప్రత్యేకమైన శ్రేష్టమైన శుభ సమయంలో నీ పాదాలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ చదువుబడిన లేఖనములో నుండి మమ్మలను సంధించి సరిచేసి నీ కొరకు స్థిరపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారులారా, అపోస్తుడైన పేతురన్న రాస్తున్నటువంటి పత్రికలో మొదటి అధ్యాయం మొదటి వచనాలని మనం చూస్తే దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానము అనగా దేవుని ఎన్నిక, ప్రతి మనిషి పట్ల ఆయనకు ప్రత్యేకమైన ఉద్దేశ్యం, సంకల్పం, ప్రణాళిక ఉంది అనే మాటని జ్ఞాపకం చేస్తున్నాను. ఎప్పుడు ఎన్నుకున్నాడు, ఎందుకు ఎన్నుకున్నాడు అనేది చాలా ప్రాముఖ్యం. ఈ రోజున మానవ జీవితం అవనిలో అవతరించింది అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు అనే విషయం ఎంతమంది దీన్ని గుర్తించగలరు? సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనంలో జ్ఞాని అయిన సొలొమోను రాస్తూ, ఈ లోకంలో ప్రతి వస్తువును దేవుడు దాని దాని పని నిమిత్తము సృజించెను అనే మాటను మనం చూస్తాం. అయితే దేవుని ఉద్దేశం అర్థం చేసుకుంటే మానవ జీవితం అద్భుతం అనిపిస్తుంది. ఆ ఉద్దేశంలోనికి మనం రాలేనప్పుడు బ్రతుకు భారమవుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకు అని అడిగితే దేవుడు తన సంకల్పాన్ని మన పట్ల ప్రత్యేకంగా కలిగి ఉన్నాడు. నీవు దేవుని దృష్టిలో ఎంత ప్రత్యేకమైన వాడువో ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఈరోజు భూమి మీద బ్రతికి ఉన్నవారు అందరికంటే కూడా నువ్వు ప్రత్యేకమైన వాడివి. అలాగే ఇప్పటి వరకు చనిపోయిన వారిలో కూడా నీవు ప్రత్యేకమైన వాడివి. ఎందుకంటే ఆ చనిపోయిన వారిలో నీలాంటి వాడు లేడు, ఈ బ్రతుకున్న వారిలో నీలాంటి వాడు లేడు. అంటే ఇంతమందిలో ఆయన నిన్ను ఎంత ప్రత్యేకంగా గుర్తుంచుకొనకపోతే నీ హస్తరేఖలు అంత వైవిధ్యంగా చేస్తుంటాడు.
ఈ రోజున దేవుని ఎన్నిక మనకు అర్థం కాకపోతే బ్రతుకు భారమవుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుని ఎన్నిక ఎప్పుడు, ఎందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని గనక ఆలోచన చేస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించెను. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తు మనలను ఏర్పరచుకునెను. ఈ మాటను మనం చూస్తున్నప్పుడు, మనం చూస్తున్న అవనికి రవ్వంత రూపం లేనప్పుడు ఆయన మన పట్ల ప్రత్యేకమైన సంకల్పం కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మన పట్ల ఒక సంకల్పం, ఓ ప్రణాళిక, ఓ ఉద్దేశ్యం ఆయన కలిగి ఉన్నాడు అనేది వాస్తవం, కాదనలేనటువంటి సత్యం. అయితే ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, ఎన్నేళ్ల నీ జీవితంలో దేహం కోసం దేశంలో పాకులాడుతున్నావు. ఈ దేహాన్ని సంతోషపరచడానికో సంతృప్తి పరచడానికో నీ జీవితం పరిగెడుతున్నావు. కానీ ఈ దేహం ధరించుకున్నది దీన్ని తృప్తిపరచడానికి కాదు. ఈ దేహాన్ని నీకిచ్చిన వాని ఉద్దేశం నీకు అర్థం చేసుకుంటే జీవితం అద్భుతం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం, దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. ఈ మాటలు వింటున్నప్పుడు మరొక విషయం నీకు సందేహం రావచ్చు. అదేంటంటే, కొందరిని ఆయన ఎన్నుకున్నాడా అనే విషయం. ఇక్కడ దేవునికి ఎలాంటి పక్షపాత ధోరణి లేదు. ఆయన అందరికీ ప్రభు. ఆయనే అందరినీ సృజించాడు. ఆయనకి అందరి పట్ల సంకల్పం ఉంది. కానీ సంకల్పాన్ని పక్కన పెట్టి సొంత మార్గాన్ని ఎన్నుకొని పోతున్నవాడు జీవితంలో దుఃఖభరితుడిగా ఉండిపోతున్నాడు. ఒక తండ్రికి నలుగురు కొడుకులుంటే ఆ నలుగురు కొడుకుల పట్ల ఒకే సమభావం ఎలా ఉంటుందో, చెడ్డవారమైన మనమే మన పిల్లల పట్ల ఏకభావాన్ని కలిగి ఉన్నప్పుడు మంచివాడైన దేవుడు కొందరిని బాధల మధ్య, కొందరిని నరకానికి, కొందరిని వ్యాధులకి ఎందుకు అప్పగిస్తాడు? అది ఖచ్చితంగా జరగదు. ఆయనకు అందరి పట్ల ప్రత్యేకమైనటువంటి సంకల్పం ఉంది అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఆ సంకల్పాన్ని ఎరగాలి అనేది మానవ ఉద్దేశ్యం.
ఎరగడం అంటే ఆయన తన గురించినటువంటి సాక్ష్యాలు అవనయందు లేకుండా చేయలేదు. ఆయన ఈ సృష్టికి నిర్మాణకుడు అని సృష్టి మనతో మాట్లాడుతుంది. ఆయన గురించి లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. ఆయన గురించి ప్రవక్తలు, నాయకులు, రాతలు, చారిత్రం అనేకం మాట్లాడుతున్నాయి. వీటిని అధ్యయనం చేయకుండానే మనకు నచ్చినట్టు పరిగెడితే సంకల్పానికి వెలుపల నీ జీవితం ముగించబడుతుంది. ఇందులో దేవుని యొక్క తప్పెదమేమీ లేదు. ఆయన ప్రేమ కలిగిన వాడు. మనం చావక ముందే మన చెవిని ఆయన సంకల్పాన్ని ఖచ్చితంగా తెలియచేస్తుంటాడు. అది నిర్లక్ష్యం చేసి దాన్ని గ్రహించలేక మరణపు మార్గాన పోతున్నప్పుడు ఎవరు ఏమి చేయలేంగా. కనుక దేవునికి పక్షపాతం లేదు. ఆయన అందరి పట్ల ప్రత్యేకమైన సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ఎప్పుడు అని అడిగితే భూమికి రవ్వంత రూపం లేనప్పుడు. ఆ భూమే లేనప్పుడు, భూమికి రూపమే లేనప్పుడు, ఈ ప్రకృతి వనరులు పంచభూతములు అవనయందు ఏర్పడినప్పుడు నేను ఎక్కడున్నాను అనే సందేహం నీకు రావచ్చు. కానీ జ్ఞాపకం చేసుకో, ఎక్కడున్నావు అని అడిగితే నీవు ఈ లోకంలో 50 సంవత్సరాల వయసుంటే అంతకు పూర్వం ఎక్కడున్నావు అని అడిగితే మీ నాన్నలో ఉన్నావు. మీ నాన్న మీ తాతలో ఉంటాడు, మీ తాత వాళ్ళ నాన్నలో ఉంటాడు. అంటే ఇలా ఒక్కొక్క వ్యక్తిని వెనక్కి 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 జరుపుకుంటా వెళితే అందరూ ఆదాము దగ్గరికి రావాల్సిందే. ఆదామును కూడా మనం ముగింపు పలికితే దేవునిలోనికి వెళ్ళవలసిందే. అంటే ఈ ప్రకృతికి ఆరంభం లేనప్పుడు ప్రకృతికి రూపం ఇచ్చిన ప్రభువులో మనమంతా ఉన్నాం. ఆయన నుండి మనం కలిగిన వారం అంతేనే గాని కోతి నుండి వచ్చిన వాళ్ళు మాత్రం కాదు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఇక్కడ మొదటి మాట చెప్పాను, ఎప్పుడు దేవుడు సంకల్పాన్ని కలిగి ఉన్నాడు అంటే అవనికి రవ్వంత రూపం లేనప్పుడు మన పట్ల ఆయనకి సంకల్పం ఉంది. ఎంత ధన్యుడివో నువ్వు ఒకసారి ఆలోచించు. ఇక రెండవది, ఎందుకు ఈ సంకల్పం అని అడిగితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఎందుకనగా తన కుమారుడు అనేకులలో సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు నిర్ణయించెను. ఈ మాటను మనం చూస్తే ఎందుకు అని అడిగితే మనమంతా దేవుని కుమారుని రూపమునకు సమరూపం, అనగా యేసుక్రీస్తు యొక్క రూపమునకు సమరూపంగా ఉండాలి అని దేవుడు ఆలోచిస్తున్నాడు. అంటే తన పిల్లలంతా తనలా ఉండాలి. ఎంత అద్భుతమైన ఆలోచన! అనగానే నేనే దేవుణ్ణి, అదిగో టచ్చు ఇదిగో హచ్చు కాదు.
దేవుడు అంటే యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు దేవుని యొక్క ప్రతిరూపం. ఆయన అవనియందు దేవునికి ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని చూపించినటువంటి వాడు. ఇప్పుడు ఆయన ప్రేమ కలిగిన వాడు, సత్యమై ఉన్నవాడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నవాడు, ఆయనే సమస్త జీవములకు ఆయన ఉనికి అనే మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఇప్పుడు ఆయనలా మనం జీవించాలి అనేది దేవుని కోరిక. అయితే జీవించామా? ఆలోచించే, జీవించామా? మనసు యొక్క, శరీరం యొక్క కోరికలను బట్టి హద్దు దాటి అధములమయ్యాంగా, అపవిత్రులమయ్యాంగా. అయితే ఈ అపవిత్రత చేత అందరం అగ్నికి అడుగుడు దూరాన్నే నిలబడ్డాం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఏ రోజున జ్ఞాపకం చేసుకో, నీ జీవితంలో ఎలాంటి స్థితిగతుల మధ్య నడిచినా నీ బ్రతుకు చిత్రాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. పాపము లేని జీవితం ఒక్కడి కూడా లేదు. అందరూ పాపములో మునిగి తేలినోళ్లే. అయితే ఆ పాపపు తాలూకు ఛాయలు మర్చిపోయిన తరువాత ప్రతివాడు గొప్పవాడునని కలరింగిస్తుంటాం. ఈ కలరింగులు టింకరింగులు లోకానికి సరిపోతాయి, దేవుని దగ్గర సరిపోవు ప్రియమిత్రమా. అలాంటి పాపము చేత పడి మనిషి నరకానికి అడుగుడు దూరంలో నిలిచినప్పుడు ప్రేమ కలిగిన తండ్రి మన ఎడల తన కుమారుని రూపమునకు మార్చుటకు చేసిన ప్రణాళిక. తీతుపత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయటం ద్వారా మనలను రక్షించెను. అంటే దేవుని యొక్క కృపచేత అంటే మనం చేసిన నీతి క్రియలు కాదు. నేను దానం చేశా, నేను ఉపవాసం ఉన్నా, నేను యాత్ర చేశా, నేను ఇవి చేశా అవి చేసే కాదు. మన నీతి క్రియలు దేవుని ఎదుట మురికి గుడ్డలు. చాలా భయంకరమైన మాట. మనం అనుకుంటున్నాం, నేను అన్నదానం చేశాను, నేను వస్త్రదానం చేశాను, నేను భూదానం చేశాను, గోదానం చేశాను, నాకంటే మగోడెవడని. కానీ ఆయన అంటాడు, నువ్వు చేసిన దానాలన్నీ మురికి గుడ్డలతో సమానం, మురికి గుడ్డలతో సమానం. ప్రభునందు ప్రేమైన వారులారా, మన నీతి క్రియలు కాక దేవుని కృప మన ఎడల చూపించి మన యందు విశ్వాసమును పుట్టించి పరిశుద్ధాత్మ ద్వారా మనము కడగబడ్డాం, దేవునికి పిల్లలుగా చేయబడ్డాం. తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకునెను. ఏర్పరచుకునెను అంటే దేవుడు మనల్ని ఏర్పరిచెను, ఏర్పరిచెను.
అయితే ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో ఆయన కృపచేత మనము నీతిమంతులుగా చేయబడ్డాం. అయితే ఆయనకు విధేయులమైతే ఎన్నికలోనికి వచ్చిన వారమై దేవునితో కూడా పరలోకపు పౌరులమవుతాం. ఏ రోజైనా ఆలోచించు, ఏ రోజైనా ఆలోచించు. ఈ మాటలు వింటున్న ప్రియమిత్రులారా, దేవుడు మన కొరకు చేసిన గొప్ప త్యాగం, గొప్ప త్యాగం. అవనికి రవ్వంత రూపం లేనప్పుడు మన గురించి యోచన కలిగిన దేవుడు మన కోసం ఈ ప్రపంచమంతటిని నిర్మించాడు. నిర్మించిన దేవుడు మనల్ని ఇందులోనికి తెచ్చాడు. ఇందులోనికి వచ్చిన తరువాత సంకల్పాన్ని మరిచి శరీరాన్ని తృప్తిపరచడానికి పాపముతో మునిగి తేలినప్పుడు ఆయన కృప కలిగిన వాడై నరశరీరాకారుగా అవనికేతించి మన కోసం తన ప్రాణమును త్యాగం చేసి మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి తన రక్తాన్ని దారపోశాడు. ఆయన చేసిన ఆ శిలువ యాగం, ఆయన చేసిన ఆ గొప్ప త్యాగం మనకు విమోచన కలిగించింది, మనల్ని పరిశుద్ధులుగా చేసింది, మనల్ని పరలోకపు పౌరులుగా మార్చింది. ఈ ఉత్తమమైన గొప్ప క్రియ ఒకసారి ఆలోచించు. నీ బ్రతుకులో ఇలాంటి శ్రేష్టమైనటువంటి అద్భుతం నీ విధేయతతోనే సాధ్యం. నీ విధేయతతోనే, నీ విధేయతతోనే సాధ్యం. ఈరోజు ఈ మాటలు వింటున్న నువ్వు ఆ సంకల్పాన్ని అర్థం చేసుకుని నీ బ్రతుకుని గుర్తించి ఆయన పాదాల మీద పడితే ఆయన రక్తము చేత కడగబడిన వారమై దేవునికి పిల్లలమవుతాం. ఎంత అద్భుతం! అల్పుడమైన నీకోసం, అధముడమైన నీకోసం మహోన్నతుడైన దేవుడు బలి అయ్యాడు అంటే నీవెంత విలువైన వాడు వచ్చు, నీవెంత విలువైన వాడు వచ్చుడు. అల్పమైన వాటి కోసం, అల్పమైన వాటి కోసం అమరత్వాన్ని విడిచిపెట్టుకుని అగ్నికి వెళ్ళిపోతావా? క్షణికమైన శరీర సుఖం కోసం అక్షయమైన జీవితాన్ని విడిచిపెట్టి నరకానికి వెళ్ళిపోతావా? ఆలోచించు. ఆయన ప్రేమను కాదని బ్రతుకుని పాడు చేసుకుంటావా? ఆయన చేతులు చాచి పిలుస్తున్నాడు, రా. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో నీ మాటలు వింటున్న నీ ప్రజలను దర్శించి స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.